హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen vlogs. Bengaluru నుండి శృంగేరికి వెళ్తున్నాము. మధ్యలో కొన్ని చూడవలసిన హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి, వాటిని చూపిస్తాను. మొదటిది హళేబీడు. హళేబీడు తర్వాత వచ్చేది బేలూరు. బేలూరులో చెన్నకేశవ ఆలయ గోపురం ఇది. చెన్నకేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటానికి బేలూరు వచ్చాము. ఇక లోపలికి వెళ్ళి చూసేద్దాం. ఇది చెన్నకేశవ దేవాలయ కాంప్లెక్స్ అండి. వీకెండ్లో ఈ టెంపుల్ చాలా రష్గా ఉంటుంది. స్కూల్ పిల్లలు ఎక్కువగా వస్తారంట. కొన్ని వందల శతాబ్దాల నాటి కట్టడాలు, రాజుల కాలం నాటి కట్టడాలు ఎంతో ఆకర్షణీయ పురాతన పట్టణమైన బేలూరు యాగచి నది ఒడ్డున కొలువుతీరి ఉంది. పూర్వం దీనిని వేలాపురి అని పిలిచేవారంట. తమ రాజధాని హళేబీడును ఢిల్లీ సుల్తానులు ధ్వంసం చేసిన తర్వాత దాన్ని విడిచిపెట్టిన హోయసాలులు దీన్ని తమ రాజధానిగా ఎంచుకున్నారు. ఈ ప్రాంతాన్ని హోయసలులు 11వ శతాబ్దం నుండి 13వ శతాబ్దం వరకు పరిపాలించారంట. సుందరమైన ఆలయాలకు నెలవైన బేలూరుకు నేలపై ఉన్న ఆధునిక వైకుంఠం అనే పేరు ఉందంట. హోయసాలులు నిర్మించిన ఆలయాలు ఒక అరుగు నక్షత్ర ఆకారంలో ప్రత్యేకంగా ఉంటాయంట. అద్భుతమైన శిల్పకళలను ఈ ఆలయాల్లో చూడవచ్చు. ఇక చెన్నకేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం రండి. ఇదేనండి చెన్నకేశ్వర స్వామి గర్భగుడి. అందరూ దర్శనం చేసుకోండి. బేలూరులో ఉన్న చెన్నకేశవ దేవాలయ కాంప్లెక్స్ని ఒకసారి చూసేయండి. ఈ టెంపుల్లో కొలను కూడా ఉంది, ఒకసారి చూసేయండి. గోడలపైన నాగేంద్ర స్వామి చిత్రాలను చెక్కిన శిల్పకళలు ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. స్వామిని చూస్తూ మా వారు ఈ శ్లోకం చదివితే మంచిదని శ్లోకాన్ని చదివారు. మీరు కూడా విని చదువుకుంటే మంచిది.
నీలాంజన సమవాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం నమామి శనేశ్వరం.
చూశారు కదా ఫ్రెండ్స్, బేలూరులో ఉన్న హిస్టారికల్ ప్లేస్ అయిన చెన్నకేశ్వర దేవాలయ కాంప్లెక్స్ని. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.